ఇదే ఇది మన శంకుస్థాపన చేసాం ఇల్లు.
ఇది
ఈరోజు గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారి పిలుపు మేరకు మన ఈ తుఫాన్ మెంతి తుఫాన్కి సహాయ చర్యలు చేపట్టడంలో ముత్తుకూరు మండలం పైనాపురం ఎక్కువగా గిరిజనులు ఉన్నటువంటి ఎక్కువగా ఉన్నటువంటి పంచాయతీ. ఈ పంచాయతీలో సర్పంచ్, మన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా వాళ్ళకి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం అయితేనేవి, ఆ పునరావాస కేంద్రాల్లో వాళ్ళకి భోజన సదుపాయాలు అయితేనేవి, రాత్రి కూడా నిన్న మధ్యాహ్నం రాత్రి మన సర్పంచ్ కార్యకర్తల ఆధ్వర్యంలో వాళ్ళ ఐదు వందల మందికి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు గౌరవ శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారు వీళ్ళందరికీ కూడా గిరిజనులకి ఆయన సొంత నిధులతో ఈరోజు దుప్పట్లు పంపిణీ చేయమని మమ్మల్ని ఆదేశించడం జరిగింది. ఈరోజు ఆ దుప్పట్లు పంచడం జరుగుతుంది. అదేవిధంగా మండలం మొత్తం మీద కూడా పునరావాస కేంద్రాల్లో అన్ని కేంద్రాల్లో ప్రజలకి సౌకర్యాలు బాగా ఏర్పాటు చేసి వాళ్ళని ఆదుకున్నటువంటి అధికారులు అయితేనేమి, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ఎస్ఐ గారు అయితే, పోర్టు సిఐ గారు, ఇద్దరు ఎస్ఐలు గారు, ఎస్ఐలు, అందరు అధికారులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఎంతో చంద్రమోహన్ రెడ్డి గారు చొరవ చూపించడం వల్ల ప్రతి నాయకుడు, అధికారులు అందరూ కూడా ఎక్కువ చొరవ తీసుకుని ప్రజలను ఆదుకోవడం జరిగింది. వాళ్ళకి వెన్నంటే ధైర్యం చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఎట్లా తుఫాను ప్రమాదం తప్పించుకోవడం జరిగింది. ప్రజల ముత్తుకూరు మండల ప్రజల తరఫున మా గౌరవ శాసనసభ్యులు గారికి, మన కార్యకర్తలకు, అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.